నేను యేసన్న గారి గురించి ఒక మాట విన్నానండి, మీరు కూడా వినే ఉంటారు. ఆయన మరణ పడకలో ఉండి మంచాన పడి రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి బలహీన పడిపోతూ చిక్కి శల్యమైపోయాడట. ఎముకల గూడైపోయి మంచంలో చావు బ్రతుకుల మధ్యలో ఉన్నప్పుడు ఆయన పక్కన ఉన్న సేవకులతో అంటున్నాడంటే, అందరూ కలిసి దేవుని పాదాలు పట్టుకోండి. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఆయన అన్న మాట ఒక దైవజనుడు చెప్తే నేను విన్నా. అందరూ కలిసి యేసయ్య పాదాలు పట్టుకొని ఒక్క అవకాశం ఇవ్వమని కోరండి. ఈ ఒక్క రౌండ్ నన్ను బ్రతికించమని అడగండి. ఈసారి లేచానా రాష్ట్రాన్ని దేశాన్ని ఒక్క ఊపు ఊపాలి మరొకసారి.
ఊపు ఊపాలి మరొకసారి.
యేసయ్య కొరకు కదిలించాలి ప్రాంతాలని, సాతాను కోటలు కోల్చాలి.
యేసయ్య కొరకు కదిలించాలి ప్రాంతాలని, సాతాను కోటను కోల్చాలి, కోల్చాలి.
అడగండి.
అడగండి.